అతిమాత్ర ప్రతిభా సమన్వితుడు, అతిమాత్ర ప్రతిభా సమన్వితుడు, నిత్యానంద సంధాత, సద్గతి శిష్యాళికి ప్రోధి చేయగల విద్యాభోగి, ఆర్షేయ సంస్కృతి సంపత్తికి పట్టుగొమ్మ కనవచ్చన్ భావవీధిన్ నమస్కృతిమై మృక్యదను ఎక్కిరాల కులదున్ శ్రీకృష్ణమాచార్యునికిన్. నమస్కృతిమై మృక్యద మిక్కిరాల కులదున్ శ్రీకృష్ణమాచార్యునికిన్. పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతియై పరమేష్ఠి ప్రముఖామరాధిపులకున్ ప్రాపింప రాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మృక్యదన్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ రామాయణ అంతర్గతమైన సుందరకాండ ఎన్నో గ్రహదోషాలను పోగొట్టుకోవటం కోసం పట్టుబొమ్మ ఏది అంటే మన వాంగ్మయంలో ఎన్ని గ్రహముల యొక్క స్థుతులను శ్లోకాలను పారాయణం చేసినా అష్టమ శని దోషం, ఏలినాటి శని దోషం, అర్ధాష్టమ శని దోషం లాంటివి ఏవైనా సరే అన్నీ అంతరించిపోయి శనిగ్రహం యొక్క అనుగ్రహం మనకు పరిపూర్ణంగా లభించాలంటే మనం పట్టుకోవాల్సింది ఆంజనేయ స్వామి వారి పాదాలు. ఎందుకంటే రామ అనేటువంటి రెండు అక్షరాలు తారక నామాన్ని, ఆ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ రామానుగ్రహానికి పాత్రులైనటువంటి ఆంజనేయ స్వామి వారు 5 రోజులుగా చెప్పుకుంటున్నాం. ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పుకుంటూ ఉంటే చెప్పేవాడికి మేము వినేవాళ్ళకు కూడా శ్రీమద్ రామాయణంలో ఉన్నటువంటి సుందరకాండలో ఉన్న శ్లోకం ఒక్కొక్క శ్లోకం అంటుంటే మొదటి రోజు చెప్పా, రెండవ రోజు చెప్పాను. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. రామాయణంలో ఉన్న శ్లోకంలో ఒక్క అక్షరం కనుకంటే చాలట పాతకాలు పోతాయి. అటువంటిది శ్లోకంలో పైన 16 అక్షరాలు, కింద 16 అక్షరాలు, మొత్తం 32. అటువంటి శ్లోకాలు 24,000 ఉన్నాయి రామాయణంలో. సుందరకాండలో 2876 ఉన్నాయి. వాటిల్లో అవకాశం ఉన్నన్ని శ్లోకాలు తీసుకొని శ్లోకం చెప్పుకుంటూ దానికి సంబంధించినటువంటి సందర్భాన్ని చెబుతూ మధ్యలో విశ్వనాథ సత్యనారాయణ గారి కల్పవృక్ష పద్యాలు చెప్తూ మనం ఆనందంగా సుందరకాండ ఉపన్యాసాన్ని కొనసాగిస్తున్నాం. అయితే ఒక్క అక్షరమే మహాపాతకాలను పోగొడుతుందంటే 32 అక్షరాలతో కూడుకున్న శ్లోకాలు ఎన్నో ఇప్పటికి 200 300 చదివి ఉంటాను, వినిపించుంటా, మీతో అనిపించుంటా. ఆ శ్లోకాలు ఉచ్చరిస్తే చాలు. మళ్ళీ ఈవేళ కూడా వస్తాయి కొన్ని శ్లోకాలు. ఏ రోజుకు ఆ రోజే ఎన్నో గొప్ప శ్లోకాలు కాదు, అన్నీ అనిపించాలంటే 7 రోజుల ఉపన్యాసాలకు సరిపోవు, 14 రోజులు అయితే సరిపోతాయి. కాబట్టి 7 రోజుల్లో చెప్పేటప్పుడు కథ మరి రాత్రి ఇంటికి వెళ్ళగానే రామతులసమ్మ గారు అంటనే ఉన్నారు, మరి 2 రోజులే ఉంది కదండి అవుతుందా సుందరకాండ అని. నిజంగా అనుమానం వస్తేనే మీరు వింటున్నట్టు లెక్క. ఎందుకంటే 5వ రోజు అయిపోయింది నిన్న, ఇంకా 2 రోజులే మిగిలింది. మరి కథ ఎంతవరకు అయిందో పుస్తకం పట్టుకొని చూస్తే ఏంటి ఇంకా సగం కూడా కాలేదు అనిపిస్తుంది. కానీ దాంట్లో మర్మాలు ఉన్నాయి చాలా. అదేంటో ఇవాళ రేపు వింటే మీకు తెలుస్తుంది. చివర్లో నేను చెప్పడం మర్చిపోయినా కూడా గుర్తుపెట్టుకోండి, రేపు ప్రొద్దున పూట 10 గంటల కల్లా అందరూ కూడా హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణం చేయాలనుకున్నాం కాబట్టి అది రామరక్షా స్తోత్రం కూడా అందరికీ తేలిగ్గా రావటం ఎట్లా అనేటువంటిది కూడా నేను చెప్తా దానికి ఇది కూడా రేపు.
రామరక్షా స్తోత్రం తప్పకుండా మళ్ళీ మందలపల్లి వచ్చి నేను ఉపన్యాసం చెప్పే టైంకి దయచేసి అందరూ కూడా శ్రీ రామరక్షా స్తోత్రం తప్పకుండా ప్రతి వాళ్లకు కాస్త కఠినమైన శ్లోకాలు ఉన్నాయి. అందులో ఆత్తసజ్జ ధనుషౌ ఇషుస్పృశౌ అక్షయాసుగ నిషంగ సంగినౌ రక్షణాయ మమ రామ లక్ష్మణౌ అగ్రత పథి సదైవ గచ్చతాం. అదొకటి బాగా కష్టమైన శ్లోకం. ఇటువంటి శ్లోకాలు అన్ని తేలిగ్గా వచ్చే శ్లోకాలు కూడా ఉన్నాయి. అన్నీ కలిపి ఆ శ్రీరామరక్షా స్తోత్రం మీ అందరూ కూడా తప్పకుండా మీ అందరికీ తేలిగ్గా ఎట్లా వస్తుందో నేను చెప్తాను, రేపు పొద్దునే చెప్తాను హనుమాన్ చాలీసా కాగానే. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. రేపు ప్రొద్దున కూడా 10 గంటలకు హనుమాన్ చాలీసాకి సామూహిక పారాయణం కోసం కూడా ఈ మరి సామూహిక పారాయణం అంటున్నాను తప్ప ఈ ఇద్దరు ముగ్గురు ఏదో అంటుంటే మిగతా వాళ్ళు అయితే పెద్దవాళ్ళు కదిలించట్లే.